హాయ్ హలో ఫ్రెండ్స్, పాడి రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె మూడో ఈత గేదె అండి. రెండు ఈతలు ఆల్రెడీ ఈనింది, మూడో ఈత ఒక వారంలో ఈనిద్ది. దీని పాల కెపాసిటీ వచ్చేసేసి పూటకు 5 లీటర్లు ఇచ్చిద్దండి. ఇంకా వాళ్ళు చెప్పిన అడ్రస్ వచ్చేసేసి రాజుగారిపాలెం గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. రైతు అమ్మే పాడి రైతు పేరు వచ్చేసేసి తన్నేరు ఫణీంద్ర గారు. ఆయన ఫోన్ నెంబర్ కూడా ఉంది కదా, చూడండి, ఫోన్ చేయండి. 8688849376 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా రైతు అయితే ఇంకా గేదెలు అమ్ముతూనే ఉంటారండి, కొనటం అమ్మటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా లేత సూడు అప్పుడు కొనుక్కొచ్చి నిండు సూడు మీద అమ్ముతారు, లేదంటే అప్పటికప్పుడు కొని అలాగైనా అమ్ముతారు. మీకు ఎప్పుడు గేదె కావాలన్నా కానీ వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఇంకా చెప్పిన అడ్రస్కి వెళ్ళి మాట్లాడుకొని తీసుకోవచ్చు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే గేదెకి 95,000 చెప్పారు. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదెకి చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గుతుందండి, మాట్లాడుకొని తీసుకోండి. ఇంకా అదే రేటు చెప్పారు, ఇంకా అదే ఫైనల్ అని ఏం కాదు, మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ఇంక వాళ్ళు తగ్గే దాన్ని బట్టి రేటు ఉంటుందండి. వీడియో ఇంత మటుకు చూసినందుకు thank you so much friends.